హలో అండి, నమస్తే. Welcome back to our video. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. పోరగాళ్ళు అయితే ఫుల్ ఖుషి ఖుషి ఆడుతూనే ఉన్నారు. వర్షం లేదు కాబట్టి చాలా హుషారుగా ఉన్నారు. సో ఈవినింగ్ డిన్నర్ చేసే టైం వీళ్ళు పిల్లలు. సో అయితే మేము ఏం చేసినామంటే, వీళ్ళకి బాగా ఎలర్జీ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ దీంతో పాటు హెవీ డర్మటైటిస్ కూడా, డాండ్రఫ్ ఇవన్నీ కూడా వచ్చే సీజన్ అనమాట యాక్చువల్గా. సో అందుకని ముందే అలర్ట్ అయిపోయి బిట్టుగాడికి టోనీగాడికి ఇచ్చేసినాం. అసలే cancerతో బాధపడుతూ మళ్ళీ పైపెచ్చు ఇది కూడా అంటే వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. అంతేకాకుండా వీళ్ళతో పాటు పక్కనున్న వాటికి కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ముందే అలర్ట్ అయ్యి ఇచ్చేసినాం. బిట్టుగాడికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. రోజు నిద్రపోతలేదు, ఏడుస్తున్నా అని చెప్పి వాడికి డోస్ ఆల్రెడీ పడుతూనే ఉంది. సో పనిలో పని టోనీగాడికి కూడా స్టార్ట్ అవుతుందని చెప్పేసి వాడికి కూడా వేయడం జరిగింది. సో ఎందుకంటే లేట్ చేసినాం అనుకో అవి సఫర్ అవుతూ ఉంటే ఇక మనం చూస్తూ ఉంటాం, స్ప్రెడ్ అవుతుంది, చాలా ఇబ్బంది. అందుకని చెప్పి ముందే వేసేసినాం. బిట్టుగాడు మంచిగానే తీసుకున్నాడు. ఒకటైతే తీసుకున్నాడు కానీ రెండో దానికి ఇంకా దిగేసిండు. చాలా ఇబ్బంది పడ్డాడు పాపం. కానీ వాడు ఏడుస్తున్నాడు ఊకే, వాడిని జోగొట్టాల్సి వస్తుంది. ఇక మమ్మీకి అతుక్కొనే ఉంటున్నాడు. ఇంకా ఇంజెక్షన్ తీసుకుంటే జర ప్రశాంతంగా ఉంటాడు కదా అని చెప్పేసి ఎట్లనో అటు ఇటు కష్టపడి ఒక పావు గంట అటు ఇటు చేసి మొత్తానికి అనగబెట్టి అయితే ఇంకోటి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక వీళ్ళు ఏంటంటే ఇంజెక్షన్స్ అంటే భయపడతా ఉంటారు. ఇక ఒక్కడికి ఇయ్యంగానే ఇంకా మిగతోళ్ళు ఉరుకుతూ ఉంటారు అనమాట పరారిగా ఆడికెళ్ళి. ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది, అమ్మ వీళ్ళు ఇంజెక్షన్లు ఇస్తారు ఇక మాకు అని చెప్పేసి. ఇక టాఫీ గాడు అయితే బిట్టుగాడు ఏమో అంటాడు మమ్మల్ని అని చెప్పేసి వాని మీద ఒర్రుతాండు. అరే ఏం లేదురా బాబు అని వాడిని ఎంత సంజాయించినా కానీ లేదు సంథింగ్ ఫిషీ అని చెప్పి వాడు ఒరుతూనే ఉన్నాడు. వాడు అస్సలు ఆపల. వాడు ఒర్రేసరికి మిగతాయి కూడా ఒరుతున్నాయి. సో ఎట్లో అట్లా ఇక సబ్ కట్టే కాబట్టి ఈజీగా అయిపోయింది. లేదంటే కొంచెం టైం తీసుకునేది. సబ్ కట్కి ఇచ్చేసినాం నియోమికును ఇంకా కెడెస్ట్రియన్ అనుకుంటా. సో పిల్లలు మాత్రం బాగా హుషారు ఉన్నారు, పారిపోతా రెడీగా. ఇక బిట్టు టాఫీ అందుకున్నారు. ఇక మేమైతే పట్టించుకోలేదు, ఎందుకనంటే మళ్ళీ టోనీగాడు ఉన్నాడు, వీడిగా జంప్ జిల్లాని మమ్మల్ని చూసి ఇక ఇంజెక్షన్ రెడీ కాగానే లోపల కురికిండు. ఇక ఖచ్చితంగా పట్టి ఇయ్యాల్సిందే కదా ఎట్లో అట్లా అని చెప్పేసి వాడిని ఇక పట్టుకున్నాం. గట్టిగా అరిచేసరికి టోనీ ఆగిండు. ఇక టోనీ ప్లీజ్ ఇక తీసుకో మళ్ళీ ఇబ్బంది అవుతుందని గట్టిగా అరిచినాం. ఈ కరెంట్ ఒకటి దినం పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది, సరే ఏదో రిపేర్స్ అవుతానే అని చెప్పి మేము కూడా కాంప్రమైజ్ అయినాం. సరే ఇక ఏం చేస్తాం తప్పదు కదా ఎట్లయితే ఏందని ఇంకా వానికి కూడా ఒక రెండు గుచ్చేసినాం పనిలో పని. ఇంకా వణుకుతున్నాడు, ఏం అనలేక మింగలేక కక్కలేక పాపం వాడు చాలా అనుభవించిండు అనమాట. కానీ ఇంకా పైనుంచి cancer మళ్ళీ ఇవి కూడా అంటే వాడు పాపం ఇబ్బంది పడతాడు. ఇక చీట చూడండి ఎట్లా నాకుతుందా, నెక్స్ట్ దానికే గుచ్చాలని ఉంది. కానీ ఇక టాబ్లెట్ వేసినాం, అది ఉత్తగానే కరుతుంది. ఇక మళ్ళీ ఇంజెక్షన్ ఇస్తా అంటే ఇంకా కరుతుంది. వామ్మో దాన్ని ఏడ తట్టుకుంటాం. ఇక బుర్రిగానికి ఒక డోసు ఉంది, టాఫీ గాడికి మొన్ననే పడ్డది. ఇక చోటుగాడు బ్యాలెన్స్ ఉన్నాడంటే వాడు అమ్మ వెనక దాక్కున్నాడు. <laughs> సరే అయినా చోటుగాడు చాలా మంచోడు, ఎన్నైనా తీసుకుంటాడు కాబట్టి వాడికి అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మేము నెట్గా రాగలుగుతున్నాం. ఇక బిట్టుగాని లెక్క టాఫీ గాని లెక్క ఉంటే మాత్రం చాలా కష్టం అయిపోతుంది, ఎందుకంటే వాళ్ళు ఇంజక్షన్లే తీసుకోరు, అసలు మస్తు టార్చర్ పెడతారు మమ్మల్ని. ఇక మంచం బోర్లు ఇచ్చి గుచ్చుడే అవుతుంది వాళ్ళని. ఏదో కొంచెం లోపల రోగం ఉంది కాబట్టి సైలెంట్ ఉన్నారు కానీ లేకపోతే కష్టం. ఓకే అండి, మళ్ళీ ఇంకో వీడియోతో ముందుంటాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.